Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను Apple jam ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వింటర్ సీజన్ అంటే యాపిల్ సీజన్ కదా, చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి ఈ సీజన్లో. ఇప్పుడు మనం జామ్ రెడీ చేసి పెట్టుకుంటే గనక సంవత్సరం పాటు నిలవ ఉంటుంది ఈ జాము. అలాగే నేను ఇందులో ఆర్టిఫిషియల్ కలర్స్ కానీ preservatives కానీ ఏమీ యూస్ చేయలేదు. Color కోసం Beetroot use చేశాను. టెక్స్చర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఈ జామ్ ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ హెల్తీ అండ్ Tasty jam ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఒక నాలుగు మీడియం సైజు యాపిల్స్ అలాగే ఒక Beetroot తీసుకోవాలి. వీటిని శుభ్రంగా కడిగి పైన తోలంతా పీల్ చేసి చిన్న చిన్న క్యూబ్స్ కింద కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా Beetroot యాపిల్ క్యూబ్స్ కింద కట్ చేసుకుంటే మనకి కుక్ అవ్వటానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని అందులోకి ఫస్ట్ యాపిల్ ముక్కలు వేసుకుందాము. అలాగే Beetroot పీసెస్ కూడా వేసి చాలా కొంచెం వాటర్ పోయండి. వన్ ఫోర్త్ కప్పే పోస్తున్నాను నేను వాటర్, ఎక్కువ వాటర్ వద్దు. ఆల్రెడీ యాపిల్లోంచి కూడా మనకి వాటర్ వస్తుంది. వన్ ఫోర్త్ కప్పు వాటర్ పోసుకుని మనము కుక్కర్ మూత పెట్టి విజిల్ కూడా పెట్టి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. మనకి Beetroot కుక్ అవ్వడానికి టైం పడుతుంది, యాపిల్ తొందరగానే కుక్ అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ప్రెషర్ అంతా పోయినాక మూత తీస్తే మనకి Beetroot అలాగే యాపిల్ పూర్తిగా కుక్ అయిపోయి ఉంటాయండి. ఇవి చల్లారాక మిక్సీలో మెత్తని పేస్ట్ లాగా ఇలా చేసుకుని అదే కుక్కర్లోకి ఈ పేస్ట్ వేసుకుంటున్నాను నేను. ఈ పేస్ట్ వేసుకుని ఇప్పుడు హాఫ్ కప్పు కానీ త్రీ ఫోర్త్ కప్పు కానీ షుగర్ అనేది మీ ఇష్టం అండి. కొంచెం తీపి ఎక్కువ తినేవాళ్ళైతే త్రీ ఫోర్త్ కప్పు వేసుకోండి, లేదు అంటే హాఫ్ కప్ అయినా సరిపోతుంది షుగరు. యాపిల్స్ టేస్ట్ని బట్టి కూడా ఉంటాయి, కొన్ని స్వీట్గా ఉంటాయి యాపిల్స్, అలాంటప్పుడు హాఫ్ కప్పే వేసుకోండి షుగరు. ఈ షుగర్ కూడా వేసుకుని ఈ షుగర్ అంతా మెల్ట్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్లోనే ఈ జామ్ అంతా కుక్ చేసుకోండి. మీరు హై ఫ్లేమ్ పెట్టారంటే మాడిపోతే టేస్ట్ బాగోదు జామ్ది. ఈ షుగర్ అంతా మెల్ట్ అయ్యి ఇది కుక్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కల్లా మనకి షుగర్ అంతా మెల్ట్ అయిపోయి ఇదిగోండి ఇలా కొంచెం లిక్విడ్గా అవుతుంది. తర్వాత గట్టి పడుతుంది ఒక టెన్ మినిట్స్ తర్వాత. మీ దగ్గర సినమన్ పౌడర్ ఉంటే వేసుకోండి, ఒకవేళ ఇది లేకపోతే గనక రెండు మూడు దాల్చిన చెక్కలు, రెండు మూడు ఇంచులు దాల్చిన చెక్క ఈ ఉడుకుతున్న జామ్లో వేసుకుని తర్వాత తీసేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. ఒక్కసారి చెక్ చేసి చూసుకుందాం జామ్ రెడీ అయిందా లేదా అని. మనం ప్లేట్ మీద ఇలా వేసుకుంటే ఇది కిందకి కారకూడదు, ఇదిగోండి ఇలాగా. అలాగే వాటర్ అనేది ఫామ్ అవ్వకూడదు చుట్టూ. ఇంకా రెడీ అవ్వలేదండి మనకి.
ఇది ఇంకొక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుందాము. ఒక లెమన్ది జ్యూస్ స్క్వీజ్ చేసుకుంటే మనకి షుగర్ క్రిస్టల్స్ ఫామ్ అవ్వవు, అలాగే టేస్ట్ కూడా లైట్గా పులుపు వచ్చి బాగుంటుంది. ఇలా వేసినాక ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్నాక ఇదిగోండి ఇప్పుడు కొంచెం దగ్గర పడినట్టుగా అనిపిస్తుంది. మళ్ళీ చెక్ చేసుకుందాం ప్లేట్ మీద. ఇలా ప్లేట్ మీద వేసుకుంటే ఒక్క టెన్ సెకండ్స్ ఆగండి వేశాక. ఆ తర్వాత ఇలా కిందకు మూవ్ చేస్తే కనుక కింద కారకపోతే జామ్ రెడీ అయిపోయినట్లే. అలాగే చుట్టూ వాటర్ కూడా ఫామ్ అవ్వలేదు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాము. మీరు కన్సిస్టెన్సీ చెక్ చేసుకోండి. మరీ గట్టి పడే వరకు తిప్పారు అంటే కనుక మీకు స్ప్రెడ్డింగ్కి కష్టం అవుతుంది. ఇలా కొంచెం పల్చగా ఉన్నప్పుడే ఆఫ్ చేసుకుంటే ఆరినాక కూడా మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఇదిగోండి మనకి మన Apple jam రెడీ అయిపోయింది. ఏ ఆర్టిఫిషియల్ కలర్స్ కానీ అలాగే preservatives కానీ యూజ్ చేయకుండా చాలా హెల్తీగా టేస్టీగా ఈ జామ్ రెడీ అయిపోతుందండి. ఎయిర్ టైట్ కంటైనర్లో గనక మనం స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటుందండి ఈ జామ్, అసలు ఏమీ పాడవదు. ఒకసారి మీరు కూడా ఈ సీజన్లో ఈ జామ్ ట్రై చేసి చూడండి. రెసిపీ ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ హెల్దీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.